రాష్ట్రంలో రైతులు జరుపుకునే తొలి పండుగ ఏరువాక పౌర్ణమి సస్యశ్యామలంగా పంటలు పండే రైతులందరూ సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు బుధవారం బిడవలూరు మండలం చౌకచర్ల గ్రామంలో ఏరువాక పౌర్ణమి కార్యక్రమంలో ఆమె రైతులతో కలిసి పాల్గొన్నారు నాగరికత మారుతున్న నాకులు పట్టి దుక్కి దున్ని సంస్కృతి మాత్రం అలాగే ఆనవాయితీగా వస్తుందన్నారు కోవూర డెల్టా ప్రాంతం కావటం లక్ష యాభై వేల ఎకరాలకు పైగా సాగునీరు అందించడం జరిగిందన్నారు అలాగే ఎన్నో ఏళ్ల నుంచి పూడికకు నోచుకొని కాలువలను సైతం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించడం జరిగిందన్నారు

గ్రామంలో జరుగుతున్న ఏరువాక పౌర్ణమి అంటే ఒక విధంగా చెప్పాలంటే రైతుల తొలి పండుగకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి అధికారులకి అదే విధంగా బీజేపీ నాయకులకి జన సైనికులకిత ఎంత పెరిగినా కూడా నాగలి పట్టందే రైతు లేడు అని చెప్పేది మనమందరము అనుకుంటుంటాం మన ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిటెన్సీ డెల్టా ఏరియా కావడం ఎంతో లక్ష యాభై వేల ఎకరాలు సాగులో ఉండడం రైతులందరూ సుభిక్షంగా ఉండాలి అని చెప్పి జరుపుకునే ఈ పండుగకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది ఆ పండుగకి మన రైతన్నలతో అందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము అభివృద్ధి సమపాళుల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి నిదర్శనంగా మొట్టమొదట పంట పోయినసారి మనకు వచ్చినప్పుడు ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడడం జరిగింది ముఖ్యంగా మన కోవూరు కాన్స్టెన్సీ రైతులందరూ కూడా ఇరవై నాలుగు గంటల్లో గవర్నమెంట్కి ఒడ్లు కొలుచుకొని అందరికీ అత్యధిక పంట చేతికి రావడం ఒడ్లు కొలవడం ఇరవై నాలుగు గంటల్లో అమ్మాలేలతో సహా ఎన్నడూ లేని విధంగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పట్టడం ఎక్కడ ఏ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయినా ఏది ఇబ్బంది అయినా ముఖ్యమంత్రి గారు మినిస్టర్ గారు అందరూ స్పందించి మన కోవురు నియోజకవర్గానికి ఎంతో అండగా ఉన్నారు వాళ్ళందరికీ మా కోవురు నియోజకవర్గం రైతుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఈరోజు తిరిగి మళ్ళీ పంటకి తొలి ఏరువాక పౌర్ణమి పండుగగా ఇక్కడికి రావడం జరిగింది ఈసారి కూడా ప్రతి ఒక్కరు కూడా రైతులు సుభిక్షంగా ఉండాలని అందరూ బాగా పంటలు పండించుకొని సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే నాకు తెలిసి అందరికీ పుష్కలంగా నీళ్లున్నాయి ఈసారి అదేవిధంగా గవర్నమెంటు కొంత కాలవలు తవిలితే తక్కినది గవర్నమెంట్ తవ్వకుండా తవ్వలేకపోయినా కాలువలన్నీ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో వీపీఆర్ ఫౌండేషన్ తరఫున ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కూడా తవ్వుకొని రైతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు వాళ్ళందరికీ మంచి జరగాలని ఆ దేవుడు ఈసారి పంట కూడా మనకి పుష్కలంగా ఉండాలని రైతులందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ